Ram టాక్కి తిరిగి స్వాగతం. ఇరాన్ తీవ్ర సంక్షోభంలో ఉంది ప్రస్తుతం. ప్రపంచం మొత్తం ఆ పరిణామాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఇరవై ఇరవై ఆరవ సంవత్సరం ఇరాన్లో నిరసనలతో మొదలైంది. మామూలు అల్లాటప్ప నిరసనలు కాదు. జనవరి ఇరవై ఎనిమిదికి వచ్చేటప్పటికి చివరికి ప్రభుత్వం ఇంటర్నెట్ని బంద్ చేసి, మెయిల్స్ని బంద్ చేసి, కాన్ బయట ప్రపంచంతో సంబంధం లేకుండా వేలాది మందిని కిరాతకంగా కాల్చి పారేసింది. అఫ్కోర్స్ ఇరవై ఇరవై రెండులో కూడా అందరికి గుర్తుంటుంది, మేషా ఆ అమ్మాయి ఇది నాకు ఈ బుర్ఖా వద్దని చెప్పి తీసి హెయిర్ కట్ చేసుకున్నందుకు అదొక పెద్ద ఆందోళనగా మారి దాదాపు ఐదు వందల మంది చనిపోయారు. ఈసారి అయితే దానికన్నా కూడా అన్ని ప్రావిన్సెస్లో, అన్ని నగరాల్లో తీవ్రమైనటువంటి ఆందోళనలు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా, ఖొమైనీకి వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి నిరసనలు, డెత్ టు ఖొమైనీ అని స్లోగన్స్ కూడా ఇచ్చారు. అంతటి తీవ్రంగా నిరసనలు చేశారు. వేలాది మంది చనిపోయారని చెప్తున్నారు. ఎవరికీ దాని గురించి తెలియదు. అందరూ దీంతో ఇంకేముంది, ఇరాన్లో ఖొమైన్ కూలిపోయి కొత్తగా మార్పులు వస్తాయని చెప్పి ఎంతోమంది ఆశిస్తున్నారు. కానీ అది అంత తేలిక కాదు. ఎందుకు తేలిక కాదు? అమెరికా ఏమన్నా బెదిరించినంత మాత్రాన ఏమవుతుంది? బెదిరిస్తే అమెరికా వస్తుంది. వస్తే ఒకవేళ ఖొమైనీనే తీసేస్తారనుకుందాం, కానీ ఇరాన్ ప్రత్యామ్నాయం ఏముంది? వాళ్ళ మతపరమైనటువంటి ఓ పెద్ద వ్యవస్థను తయారు చేసి పెట్టారు అక్కడ. మీరు ప్రపంచంలో పరిణామాలు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. హిట్లర్ ఫాసిజాన్ని గురించి మనం విన్నాం కదా, ఆయన ఏంటి ఆర్యన్ రేస్ సుప్రిమసీ పేరుతోటి ప్రజలందరినీ మభ్యపెట్టి మిగతా వాళ్ళ యొక్క భావాల్ని, మిగతా వాళ్ళని చంపేసేదాకా వెళ్ళిపోయాడు. ఆయనకు వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడటం లేని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళాడు. కమ్యూనిస్టులు స్టాలిన్ కూడా అదే పనిచేశాడు.
వర్గశత్రు నిర్మూలన పేరుతోటి సేమ్ టాక్టిక్స్ ఆయన అంటే వీళ్ళందరూ నియంతలు, పార్టీలు రాజకీయాలు ఇవన్నీ పైకి చెప్పేగా నియంతలు. వాళ్ళు వాళ్ళ మీద విమర్శల్ని సహించే స్థాయి వాళ్ళకు ఉండదు. ఎగ్జాక్ట్గా ఇది అంతకన్నా ప్రమాదకరమైంది ఇది. ఎందుకనంటే ఈయన మామూలు నియంత కాదు, నియంతగా కనపడని నియంత. ఖమైని, ఆలీ ఖమైని, ఐతుల్లా ఖమానీ పోయి ఈయన ఈయన ఎక్కువ కాలం ఉన్నాడు, ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాడు ఈయన. ఏంటంటే ఇది మతోన్మాదాన్ని రెచ్చగొట్టేసేసి అసలు ఎన్నికలు ఒక బూటకం అక్కడ. ఎందుకంటే ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలో ముందు స్క్రూటినీ చేస్తారు క్యాండిడేట్స్ని. ఆయన సుప్రీం లీడర్ అని చెప్పుకునే ఈ ఖమైని యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళే పోటీ చేయడానికి అర్హులు. ఇంకేముంది అక్కడ ఎన్నిక? ఒక్కటి కాదు, ఎన్నో ఇటువంటి ఎన్నో జరిగినాయి. సో కాబట్టి ఒక్క రోజులో మార్పు రా ఎందుకు రాదని నాకైతే ఎందుకంత విశ్వాసం కలగలేదంటే, వాస్తవం ఏంటంటే ఇవాళ మిలిటరీ కన్నా కూడా పారామిలిటరీ అత్యంత పవర్ఫుల్ ఇరాన్లో. ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కాప్స్ అనే పేరుతోటి వాళ్ళు మిలిటరీకి విధేయం కాదు. మనకు పారామిలిటరీ అంటే మరి మిలిటరీ కిందనే ఉంటుంది, అల్టిమేట్లీ అథారిటీ వాళ్ళే. ఇక్కడ అది కాదు, వాళ్ళు ఎవరికీ విధేయులు కారు, ఖొమైనీకే విధేయులవుతారు. ఒక ఫాసిస్టు మిలిటరీ ఆర్గనైజేషన్ తయారు చేసుకున్నారు, మతోన్మాద మిలిటరీ సంస్థ. ప్రజలు తిరుగుబాటు చేస్తే నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తున్నారు. ఏం కాల్చటం? ఒకవైపు ప్రజలేమో ఆయుధాలేం లేవు, నిరాయుధులుగా వీధిలో వచ్చిన వాళ్ళ మీద డైరెక్ట్గా మనం జలియన్ బాబా జలియన్ వాలాబాగ్ ఒక్క బ్రిటిష్ జరిపిన దాని మీద అంతగా మనం గగ్గోలు పడుతున్నాం కదా. నిన్న జరిగింది చూసినట్టయితే వేలాది మందిని నిరాయుధుల్ని డైరెక్ట్గా తుపాకీతోటి కాల్చి పారేశారు, మిషన్ గన్లతోటి. ఇక్కడ తిరుగుబాటు రావటం అంత తేలికైన విషయం కాదు. సమ్మసిల్లింది. సరే, అమెరికా ఏదో బెదిరి నేను అనుకోవట్లేదు, ఏంటంటే దీంట్లో చాలా కాంప్లికేటెడ్, అది వెనిజులా లాంటిది కాదు ఇరాన్. అరబ్ దేశాలే ఒప్పుకోవట్లేదు రావటానికి, ఎందుకంటే ఎన్ని చెప్పినా అక్కడికి వచ్చేటప్పటికి ఇస్లామిక్ యూనిటీ గుర్తుకొస్తుంది. సున్నీ షియా తగాదలు ఉంటే ఉండొచ్చు, కానీ మళ్ళీ బయట వాళ్ళు వచ్చేటప్పటికి మాత్రం ఇస్లామిక్ యూనిటీ చూసాం కదా. ఈ మధ్య ఇస్లామిక్ నాటో దేశం కూడా తయారు చేయాలని చూస్తున్నారు, నాటో కూటమిని కూడా ఒకటి తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు. అక్కడ దాకా ఎందుకంటే ధురంధర్ సినిమాని పాకిస్తాన్కి వ్యతిరేకంగా చేశారు, అక్కడ ఇస్లాంకి వ్యతిరేకంగా కాదు. అయినా ఈ అన్ని దేశాలు బ్యాన్ చేసినాయి.
దాన్ని బట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది. అంటే మనతో ఎంత స్నేహంగా ఉన్నా కూడా అక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ అనుకూల వైఖరి తీసుకుంటున్నారు. ఇది కూడా అటువంటిదే. ట్రంప్ అంత ఆ వాళ్ళకి అంత సన్నిహితమైనా కూడా ట్రంప్కి వాళ్ళు ఇచ్చే సలహా ఏంటి? సౌదీ అరేబియా ఏం చెప్పింది? మా ఎయిర్ స్పేస్ని ఎటువంటి పరిస్థితుల్లో వాడుకోవటానికి లేదని చెప్పి కరాఖండిగా చెప్పింది. అసలు ఎందుకని నేను ఇది చెప్తున్నానంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇదేదో ఒక్క రోజులో ఇవాళ ఇరాన్ అనేది రియల్గా అతి గొప్ప దేశం అండి, పర్షియా. అటువంటి పర్షియా ఎందుకు ఇట్లా మారిపోయింది? అసలు మీరు ఆలోచిస్తే చరిత్ర చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. హిట్లరు ఆరియన్ సుప్రిమసీని ఏదైతే జర్మనీలో పెంపొందించాడో, వీళ్ళు కూడా షా దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏంటంటే దీన్ని మొత్తం ఇరాన్ అనే పేరుతోటి, అంటే ల్యాండ్ ఆఫ్ ఆరియన్స్. కాకపోతే పొరపాటు పడకండి, భారత్ తోటి కాదు, వాళ్ళ మనం అనుకుంటున్నాం మన దగ్గర నుంచి వెళ్ళిన శాఖ అని చెప్పి, కానీ వాళ్ళు ఆ రోజు ఇరాన్ దేశంగా నామకరణ చేయటానికి కారణం జర్మన్ ఇన్స్పిరేషన్. సరే, చాలా జరిగిన తర్వాత ఒక జాతీయవాది వచ్చాడు, మొస్సాడెగ్ అనేటువంటి జాతీయవాది వచ్చాడు. ఇరాన్ ఆయిల్ కంపెనీని జాతీయం చేశాడు. రెండు ఆయన జాతీయం చేసిన తర్వాత ఇవాళ వెనిజులా కాదు, ఆ రోజు యూకే యుఎస్ కలిపి మొసాదెగ్ని దించి పారేసి హౌస్ అరెస్ట్ చేసి జైల్లో చనిపోయేదాకా జైల్లో ఉంచారు. ఈ షాన్ తీసుకొచ్చి పెట్టారు మళ్ళా. ఎందుకు నేను చెప్తున్నానంటే షాన్ తీసిన రోజు ప్రతి వాళ్ళు సపోర్ట్ చేశారు. ఏది కమ్యూనిస్టులు, లిబరల్స్ అందరూ కూడా ఈ ఈ కొమైని వచ్చిన రోజు స్వాగతించారు. ముందు షా మనకి ఇదైపోతుందని చెప్పి. ఏం చేశాడు కొమైని రాగానే? ఫస్ట్ ఈ లిబరల్స్ అనుకునే వాళ్ళని, కమ్యూనిస్టులు అనుకునే వాళ్ళని ఊచకోత కోసేశాడు. ఎక్కడ తిరుగుబాటు వచ్చిందండి అక్కడ? మీకేమన్నా స్వేచ్ఛ ఉన్న స్వేచ్ఛా సమాజం కాదు కదా అది. తిరుగుబాటు వచ్చే అవకాశమే లేదు. నా పాయింట్ అలా ఏంటంటే భారత్ కోణం నుంచి ఆలోచిద్దాం. మనకి అది షానా, షా ఉన్నప్పుడు మీరు మర్చిపోతున్నారు, షా పూర్తిగా పాకిస్తాన్ వైపు ఉన్నాడు, భారత్ వైపు లేడు ఆ రోజు రజా రెజా పహ్లవి. కాబట్టి ఆయన వస్తే మనకేదో చాలా వనగూరుతుందని అనుకుంటే ఎవరైనా అది భ్రమ.
మనకి ఇరాన్ ఇలా ప్రత్యామ్నాయం లేనప్పుడు, సరైన ప్రత్యామ్నాయం లేనప్పుడు ఇలా కొనసాగటమే ఒక విధంగా మంచిదేమో మనకి. ఎందుకంటే పాకిస్తాన్కి కౌంటర్ బ్యాలెన్స్గా ఇరాన్ ఉంటుంది. జరుగుతుంది అన్యాయమే, అక్కడ మానవ హక్కులు లేవు, కాల్చి ఊచకోత కోస్తున్నారు. కాకపోతే మనం ఏం చేయగలం దానికి? మనమేం చేయలేని పరిస్థితి అది. కాబట్టి మనం దీన్ని ప్రేక్షక పాత్ర వహించటమే కరెక్ట్ అయినటువంటి పద్ధతి ప్రస్తుతానికి మనము. ఎందుకనంటే నా అంచనా ప్రకారంగా ఇంత తిరుగుబాటు కూడా అణిచివేతకే గురైంది. మళ్ళీ ఎప్పటికొస్తుందో, రావాలని కోరుకుందాం, కానీ అది ఎప్పటికొస్తుందో ఎవరని చెప్పలేము. ఎందుకంటే యువతల వైపు ఫాసిస్టు మతోన్మాద సైన్యాన్ని తయారు చేసి పెట్టారు ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ పేరుతోటి. సో దాన్ని వ్యతిరేకించి నిలబడాలంటే నూటికి డెబ్భై ఐదు మంది తిరుగుబాటు చేయాలి. ఆ స్థితి వచ్చినప్పుడే అది విజయవంతం అవుతుంది, అప్పటిదాకా కాదు. ఇది మనం ఏం చేయలేం. మన భారత్ ఇంట్రెస్ట్ అల్లా కూడా చాబహార్ పాట్ పోర్ట్ మనకు కావాలా. ఆఫ్ఘనిస్తాన్ తోటైనా సెంట్రల్ ఏషియాతోటైనా మనకి వాణిజ్యం జరపాలంటే మాత్రం ఇరాన్ చాబహార్ పోర్ట్ మనకు అవసరం. మనము న్యూట్రల్గా ఉండటమే కరెక్టు. ఇటు ఇటు చాలామంది అడుగుతున్నారు ఎందుకు న్యూట్రల్గా ఉండకూడదు? మనం న్యూట్రల్గా ఉండటమే కరెక్టు. మనము వ్యతిరేకించిన ఖమైని చేస్తుంది సమర్థించాల్సిన పని లేదు, కానీ వ్యతిరేకించి మనం చేయగలిగింది కూడా ఏం లేదు. ప్రత్యామ్నాయాన్ని నిర్మించకుండా అశాంతికి దారితీస్తుంది, అరాచకానికి దారితీస్తుంది. అది పాకిస్తాన్కి అడ్వాంటేజ్ అవుతుంది, మిగతా సున్నీ దేశాలకి అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి ప్రస్తుతానికి మనది ప్రేక్షక పాత్ర మాత్రమే. ఇది ఈనాటి Ram TALK. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.